సంత్ ఏకనాథ్ సంత్ ఏకనాథ్ ప్రతిరోజు కీర్తనలు ఆలపించేవాడు. ఆ కీర్తనలు వినేందుకు ఆ రోజుల్లో చిన్న కులస్తుడిగా పిలిచే మెహర్ కులస్తుడైన రాము అనే భక్తుడు వచ్చేవాడు. దాంతో ఆ రాముకి ఏకనాథ్ మహారాజుపై భక్తి భావం, గౌరవం చాలా పెరిగిపోయాయి. తనింట్లో ఒక్కసారైనా సరే ఆతిథ్యం ఇవ్వాలని చెప్పి అనుకున్నాడు ఇతను, ఈ రాము. అయితే తన మనస్సులో సంకోచపడుతూ ఒకరోజు ఏకనాథ్ మహారాజ్ దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు మా ఇంటికి రండి అని చెప్పి తన కోరికను చెప్పాడు. ఏ సంత్ ఏకనాథ్ సరే అని వెంటనే ఒప్పుకున్నాడు. రాముకి పట్టరాని సంతోషం కలిగింది. అంత గొప్ప మహనీయుడిని తన ఇంటికి వస్తున్నా అని చెప్పి లోపల సంతోషించి ఏర్పాట్లు చేసుకున్నాడు. ఈ విషయం చే తెలుసుకున్న బ్రాహ్మలు వెంటనే చాలా కోపోద్రికులయ్యి ఏకనాథ్ మహారాజుని కుల బహిష్కరణ చేయాలని చెప్పి నిశ్చయం చేసుకున్నారు. ఈలోగా ఏకనాథ్ సంత ఏకనాథ్ మహారాజు రాము గారి ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి చక్కగా భోజనానికి సిద్ధమయ్యాడు. ఈ ఆయన భోజనం చేసి రాగానే ఎట్టి పరిస్థితుల్లో సంత ఏకనాథ్ మహారాజుని పంచాయతీ పెట్టి కుల బహిష్కరణ చేయాలని చెప్పి బయట కాచుకొని కూర్చున్నారు. ఎంతసేపు బయటికి రాపోయేసరికి ఏదో దారి గుండా ఈ సంత ఏకనాథ్ మహారాజ్ ఇంటికి వెళ్ళుంటారని చెప్పి ఇంటికి వెళ్ళి చూశాడు. ఇంటికి వెళ్తే అక్కడ ఏకనాథ్ మహారాజ్ భక్తుల ముందర కూర్చొని భాగవతం చెప్తున్నాడు. అనుమానం వచ్చి మళ్ళీ రాము ఇంటికి వచ్చి అక్కడ చూశారు. అక్కడ ఆతిథ్యంలో ఏకనాథ్ మహారాజు మునిగి ఉన్నాడు. ఎంత ఆశ్చర్యం, ఏమిటి వింత, రెండు రెండు చోట్ల ఏకనాథ్ మహారాజ్ ఎలా ఉంటాడు, ఇందులో నకిలీ ఏకనాథ్ మహారాజ్ ఎవరు, నిజమైన ఏకనాథ్ మహారాజ్ ఎవరు అని చెప్పి వాళ్ళు తర్జన భర్జన పడి అప్పుడు ఏకనాథ్ మహారాజ్ యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకొని వారు వెనుదిరిగి వెళ్ళిపోతారు. పాండురంగడే రెండు చోట్ల దర్శనమిచ్చాడని ఏకనాథ్ మహారాజు గ్రహించాడు. చూశారా, భక్తుల కోసం భగవంతుడు ఎప్పుడూ అవసరమైన స్థితిలో తప్పకుండా దర్శనమిస్తాడు.